పన్నెండింటికి తెరిచాడు. చిల్లుడు బీర, హాట్ చాయ్ పక్క పక్కనే పెట్టాడు.
Chilled beer, hot chai,
Papadam.
side orders,
మనకి టైం ఉంది కానీ వీళ్ళ క్లాసే ఒంటి గంటకి కాదు.
ఇండియా ఫస్ట్ హరిద్వార్ అన్నమాట.
selections, French fries,
India
ఆ?
French fries
cafeteria,
మరి మార్నింగ్
India Gate. ఇది India Gate చూడండి ఒకసారి, చాలా బాగా.
French fries. ఏమండి ఫ్రెంచ్ ఫ్రైస్ అంటే?
ఉమైద్ భవన్ ప్యాలెస్ జోధ్పూర్.
రాత్రి తినండి.
The statue of unity Gujarat. Sardar Vallabhbhai Patel గారి యొక్క
dessert rasmalai,
కొంచెం తిన్నారు ఇప్పుడు.
విగ్రహం అన్నమాట గుజరాత్లో.
కొంచెం అయితే మళ్ళీ కార్ దగ్గర కదా.
ఇదేంటంటే Kedarnath temple Uttarakhand.
dessert ice cream,
ఇప్పుడు అయితే కొంచెం తక్కువ.
Very good, బాగుంది.
Ravi just mangoes.
ఇదేంటంటే హాహా టెంపుల్ జైపూర్. ఇది ఇది ఏంటంటే గోల్డెన్ టెంపుల్ అమృత్సర్. ఇది అంతా హోటల్లోనే చూడండి. ఇది ఓకే, బాగుంది కదా. లోటస్ టెంపుల్ ఢిల్లీ. ఇదేమో గేట్వే ఆఫ్ ఇండియా ముంబై. ఇది తాజ్మహల్ ఆగ్రా. చూడండి, చాలా బాగుంది. అంత మిత్రులందరికీ చూస్తారని మన అభిమానులు. మ్యాప్ ఆఫ్ ఇండియా, ఇండియాలో చూడండి ఏమేమి ఇంపార్టెంట్ ప్లేస్ అని ఇండియా మ్యాప్లో మాట. అదే బర్త్డే ఈవెంట్స్ కూడా ఇక్కడ జరుపుకుంటారు అన్నమాట.
Ready to order.
Yes, ఇది మాట. ఇది ఇండియా, కెనడాలో ఇండియా రెస్టారెంట్ మాట. లంచ్కి ఇక్కడ ఆగమాట. అది అది చూసారా ఎలా ఉందా? ఎందుకు నేను ఇక్కడ తీయించుకున్నా చెప్పండి అంటే, నెమలి మన యొక్క జాతీయ పక్షి, అది మంచిదన్నమాట నెమలి.
Hakka noodles కూడా చెప్పండి.
ఇది మ్యాప్ ఆఫ్ ఇండియా. ఇండియాలో చూసారు ఇంపార్టెంట్ అన్నీ కూడా అన్నీ కూడా వచ్చాయి. ఇది ఇది కూడా చూడవచ్చు. ఇది కూడా మనం వెనక్కి తీసుకుందాం. Okay, thank you.
We go with one Manchuria veg.
ఒక్కసారి చూడండి. Okay, thank you.
Manchuria, dry,
ఇది మాట చూసారా ఎలా ఉందో?
and then Hakka noodles, veg Hakka. Everything is very light.
Qutub Minar అన్నమాట. కుతుబ్ మీనార్ చూడండి ఎలా ఉందో.
Veg Hakka noodles, yeah.
అది చూసారా? మరి నచ్చిందా మీకు?
And then
మీరు నచ్చితే దీనికి లైక్ కొట్టండి, కామెంట్ చేయండి. కెనడాలో కెనడాలో ఒట్టావా ఒట్టాలో మేము లంచ్ చేసిన ఇండియన్ రెస్టారెంట్ అన్నమాట.
one one eggplant
Okay, thank you.
one cheese garlic naan, two Amritsari kulcha. We go with one
Haridwar అన్నమాట. హరిద్వార్లో హర్కి పౌరి చూసి దండం పెట్టుకోండి ఒకసారి.
veg pulao.